జూనియర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం దేవర. భారీ అంచనాల మధ్య ఈ నెల ఇరవై ఏడున ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. విడుదలకు ముందే ప్రీ సేల్లో పలు రికార్డులు సృష్టించిన ఈ సినిమా గురించి తాజాగా నటుడు సుమన్ ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఎన్టీఆర్ ఎంతో అదృష్టవంతుడు. విడుదలకు ముందే ఇన్ని రికార్డులు సాధించడమంటే మాటలు కాదు. అందరి నటనకు ఇది సాధ్యం కాదు. స్టోరీ, దర్శకుడు, టీమ్ వల్ల కూడా దేవరకు క్రేజ్ ఏర్పడింది. ఎన్టీఆర్ చిన్నప్పటి నుంచి క్లాసికల్ డ్యాన్సర్. అందుకే ఆయన ఏ డ్యాన్స్ వేసినా గ్రేస్ ఉంటుంది. డైలాగ్స్ చెప్పడం తారక్కు చిన్నప్పటి నుంచి అలవాటే. వాటిలో ఆయన మాస్టర్. అలాగే ఫైట్స్ పై కూడా ఆయనకు మంచి అవగాహన ఉంది. ఆర్టిస్ట్గా తెరపై ఏం చేయాలనే విషయం తారక్కు బాగా తెలుసు. ఎంతో అంకితభావం, నిబద్ధత ఉన్న వ్యక్తి. అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉంటాడు. ప్రతి సన్నివేశాన్ని టీమ్తో చర్చిస్తారు. సలహాలు, సూచనలు ఇస్తారు. ఆయనతో కలిసి మరోసారి వర్క్ చేసేందుకు ఎదురుచూస్తున్నా. దేవరపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇది మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నా అంటూ చిత్రబృందానికి సుమన్ ఆల్దిబెస్ట్ చెప్పారు. ఇప్పటికే పలు రికార్డులు తన ఖాతాలో వేసుకున్న దేవర. తాజాగా మరోసారి సత్తా చాటింది. బుక్మైషోలో పుష్ప టూను దాటేసింది. ఈ రెండు సినిమాలు చూడటానికి ఎంత మంది ఆసక్తి చూపుతున్నారో తాజాగా బుక్మైషోలో విడుదల చేసింది. అందులో ఇప్పటి వరకు Pushpa two కోసం మూడు లక్షల ముప్పై నాలుగు వేల మంది ఆసక్తి కనబర్చగా, దేవర కోసం మూడు లక్షల ముప్పై ఆరు వేల మంది ఎదురుచూస్తున్నారు. దేవర విషయానికొస్తే జనతా గ్యారేజ్ తర్వాత హీరో ఎన్టీఆర్, కొరటాల శివ కాంబినేషన్లో రూపొందుతున్న చిత్రమిది. జాన్వీ కపూర్ ఈ మూవీతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నారు. విస్మరణకు గురై ఒక తీరాన ప్రాంత నేపథ్య కథతో ఈ చిత్రం తెరకెక్కుతోంది. రెండు భాగాలుగా ఇది ప్రేక్షకుల ముందుకు రానుంది.